హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. నేను మీ Jyotsna. Welcome to my channel Housewife Creatives gardening channel అండి. మనకు midde thota ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఈరోజు అయితే మంచి హార్వెస్ట్ ఉంది. సీడ్స్ కూడా చాలా మంది అడుగుతున్నారు, సీడ్స్ పంపించండి అని. ట్రై చేస్తాను గివ్ అవే చేయడానికి. ఆకుకూరలు ఉన్నాయి, తర్వాత కూరగాయలు ఉన్నాయి. మంచి సూపర్ హార్వెస్ట్ అండి. మొన్న ఒక వీడియోలో అడిగారు, ఆంటీ క్యాబేజీకి ఏం వేస్తున్నావు అని. నేను ఒక్కొక్క మొక్కకు ప్రత్యేకంగా ఏం వేయట్లేదండి. Vermi compost, kitchen compost, fruit fermented juices, egg oil, water, అది తెలిసిందే మీకు ఎగ్ వాటర్ ఎలా వేయాలనేది. ఇంతకు మించి నేను ఏమి వేరే ఏమి వేయట్లేదండి. సింపుల్గానే నేను మొక్కలు పెంచుతున్నాను. ఎక్కువ ఖర్చు లేకుండా సింపుల్గా పెంచుకోవడమే నా ముఖ్యమైన ఉద్దేశం. అదే నేను మీకు షేర్ చేస్తున్నా అండి. స్పెషల్గా ప్రత్యేకంగా నేను ఏం వేయట్లేదు, కానీ మొక్కలు అయితే సూపర్గా అయినాయండి. ఇప్పుడు వాటరింగ్ కూడా ఇంపార్టెంటే. ఎక్కువ నీళ్లు కిందికి కారిపోకుండా నీళ్లు పడితే మనం ఇచ్చిన పోషకాలు వేస్ట్ కాకుండా ఉంటాయండి. తర్వాత పెస్ట్ రాకముందే మనము పెస్ట్ కంట్రోల్ చేసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఎవ్రీ వన్ వీక్ ఫిఫ్టీన్ డేస్కి ఏదో ఒక కషాయం కానీ, నీమ్ ఆయిల్ కానీ, ఇంగువ రసం కానీ, పుల్ల మజ్జిగ కానీ ఇలా ఏదో ఒకటి మనం స్ప్రే చేస్తూ ఉండాలి. అప్పుడు పెస్ట్ రాకుండా ఉంటుంది. ఇప్పుడు పెస్ట్ సమస్య కొంచెం తక్కువ ఉంటుందండి. వర్షాకాలంలోనే పెస్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనము ఈజీగా కంట్రోల్ చేసుకోవచ్చు. హార్వెస్ట్ చేస్తూ మాట్లాడుకుందాం. ఇంకొకటి కూడా మీకు షేర్ చేయాలి. ఇదివరకు కూడా నేను లాస్ట్ టైము వాటరింగ్ పైప్ కొన్నప్పుడు నేను మీకు చూపించాను. ఈ రోజు కూడా మీకు చూపిస్తా అండి. మనం ఇలా డార్క్ కలర్ పైప్స్ కొంటే ఎక్కువ కాలం వస్తాయండి, పాకురు రాకుండా ఉంటుంది. లోపల పాకురు వచ్చిందంటే మనం రోజు పడతాం నీళ్లు, పట్టేసి ఇలా కింద పడేస్తాం కదా. నేనైతే ఇలాగనే వేస్తా అండి, మీరు ఎలా వేస్తారో నాకు తెలియదు. నేనైతే నీళ్ళు పట్టేసి ఇట్లా వేసేసి ఉంచుతాను. ఇందులో పాకురు రావడము పెద్ద సమస్య అండి. వేరే కలర్ పైప్స్ అయితే ఇలా డార్క్ గ్రీన్ కానీ, బ్లాక్ కానీ, డార్క్ బ్లూ కానీ, డార్క్ కలర్స్ తీసుకోవాలి. ఈ పైప్ కోసం అయితే నేను చాలా ఎతికానండి. చివరికి బ్లాక్ కలర్ పైప్ దొరికింది, వెంటనే తెచ్చాను. ఫిఫ్టీ రూపీస్ మీటర్ అండి ఇది. లాస్ట్కి మనకి ఫార్టీ ఫైవ్ రూపీస్ మీటర్ ఇచ్చారు. కరీంనగర్లోనే గంజిలో ఈ పైప్ దొరికిందండి. మనం ఎంటర్ కాగానే లెఫ్ట్ సైడ్ ఒక షాప్ ఉంది గంజి సర్కిల్లో, ఎంటర్ కాగానే ఉంటుందండి. దాంట్లోనే ఈ కట్టర్ కూడా తీసుకున్నాను. చూడండి, కట్టర్ కూడా బాగుంది. ఈ కట్టర్ కూడా తీసుకున్నాను, చాలా షార్ప్ ఉందండి. లాక్ కూడా ఉంది ఇలా.
ఇది వాళ్ళ దగ్గర షేడ్ నెట్స్ అవన్నీ ఉన్నాయండి. నేను మన తోటకు కావాల్సిన షేడ్ నెట్ కూడా అక్కడ నుండి తెచ్చాను, ముందుగానే తెచ్చి పెట్టుకున్నా రెడీగా. ఇంకా హార్వెస్ట్ చేద్దాం. బుట్ట తెచ్చుకుంటా అండి నేను. ముందైతే వంకాయలు కట్ చేసుకుందాం. చూడండి ఇగో ఎంత బాగున్నాయి అసలు, ఎంత బాగా వస్తున్నాయి కూరగాయలు అంటే చెప్పరాదు. నాకైతే ఫుల్ సంతోషంగా ఉందండి. పొడుగు వంకాయలు, కట్టర్ అయితే సూపర్గా ఉందండి. మీకు చూపిద్దామనే వాడాను, లేకుంటే నేను సీజర్సే వాడతాను. ఇది మీకు చూపిద్దామని తీసాను. బెండకాయలు కూడా స్టార్ట్ అయినాయి. ఏదైనా మనం తోట పని కొంచెం ఓపికగా చేస్తే రిజల్ట్ అనేది సూపర్గా ఉంటుందండి. కొంచెం అప్పుడప్పుడు మనము ఎంత కష్టపడ్డా కూడా మొక్కలు సరిగా ఎదగవు. అటువంటి టైంలో మనం బాధపడొద్దు. అండ్ మనం ఇచ్చే కాడికి ఇస్తాం, అన్ని అన్ని ఇచ్చినా కూడా ఎదగట్లేదు అని బాధపడొద్దండి. కానీ ఒకటి గుర్తుంచుకోండి, సరిగా మొక్కలు ఎదగట్లేదు అంటే ఇంగువ మాత్రం నీళ్ళల్లో కలిపి మట్టిలో వేయండి. ఎటువంటి వేరు పురుగున్నా, నిమటోడ్స్ ఉన్నా, ఏదున్నా పోతాయండి. వాటి కోసం స్పెషల్గా మనం వేరే వాడాల్సిన అవసరం లేదు. ఇంగువ సూపర్గా పనిచేస్తుంది. మట్టిలో వేసామంటే మట్టిలో ఏ తెగులున్నా వెళ్ళిపోతుందండి. కాబట్టి పెద్ద టెన్షన్ పడకండి. మొక్కలు సరిగా ఎదగట్లేదు అంటే దానికి చక్కగా ఇంగువ వేసేయండి. రకరకాల వంకాయలండి ఈరోజు. ఇది కొంచెం వెతుకుతూ కట్ చేయాలి, ఇవి ఆకులల్లో కనబడవండి. టమాటా కూడా రెడీ అవుతుంది. ఇగో తుమ్మెదలు వచ్చాయి చూడండి. అది వీటి వల్లనే మనకు పాలినేషన్ అయ్యేది. తేనెటీగలు, తుమ్మెదలు అవి చూడండి. ఇది ఎంత బాగుంది చూడండి. పూల మీద ఎలా వాలుతుంది చూడండి. కొత్త వంకాయలు కూడా స్టార్ట్ అయినాయండి. తుమ్మెద అంకులు తుమ్మెదని వదలట్లేదు.
ఇక్కడ చూడండి వంకాయలు, అసలు ఈ మొక్కకు పూత చూడండి అసలు ఎంత పూతుందో. ఇదిగో కాయలు చూడండి ఎన్ని ఉన్నాయో, ఇది గుత్తులే అసలు, ఇది గుత్తులు గుత్తులు వచ్చినాయండి కాయలు. ఇక్కడ చూడండి, ఇక్కడ వంకాయ ఉంది. మొన్నటి వరకు కొన్ని రోజులు అసలు వంకాయలు సరిగా రాలేదండి. అప్పుడు మనకు మార్కెట్లో కూడా దొరకలే. మళ్ళీ నేను కంపోస్ట్ ఇచ్చి కొంచెం మొక్కలన్నీ కొంచెం జాగ్రత్తగా ఎరువులు ఇచ్చి తర్వాత కషాయాలు జల్లేసరికి మళ్ళీ సూపర్గా వచ్చింది. ఇగో ఇక్కడ చూడండి గోరుచిక్కుడు ఎలా ఉందో. ఇదిగో అసలు ఈ మొక్కలు అయితే చాలా హెల్దీగా వచ్చినాయి. మంకీస్ ఆకులు కూడా వదలట్లేదండి, ఆకులను కూడా తినేస్తున్నాయి గోరుచిక్కుడు. చూడండి కొన్ని మొక్కలు ఉన్నా సరిపోతాయి. మంకీస్ బయట తక్కువ ఉన్న వాళ్ళు చక్కగా ఇది గోరుచిక్కుడు వేసేసుకోండి. నేనైతే చూడలేక వేసుకుంటాను, అవి వచ్చి తింటాయి వెళ్తాయి. అంటే నాకు ఇష్టం ఈ మొక్కలు వేయడం, అందుకని ఎక్కువ వేస్తూ ఉంటా అండి. కానీ అవి మనల్ని ఇబ్బంది పెడుతూనే ఉంటాయి. కానీ వాటికి కూడా ఎవరైనా ఫుడ్ పెట్టాలి కదా, ఏం చేద్దాం. వాటి ప్లేస్లలోకి మనం వెళ్తున్నాం, వాటి గుట్టలు అడవులన్నీ నరికేయడం వల్ల అవి మన ఇళ్ళలోకి వచ్చేస్తున్నాయి. కొంచెం ఇలా చూస్తూ హార్వెస్ట్లు చేసుకోవాలి. స్వీట్ లైమ్ కూడా మంచిగా రెడీ అయినాయండి. ఇంకా కావాలి కానీ కొన్ని తెంపుకుందాం మనం. చూడండి సైజు కూడా చాలా పెద్దగా వచ్చినాయి ఈసారి. అరే ఇక్కడ ఎంత పెద్ద వంకాయ వచ్చింది చూడండి, లేతగా ఉంది. ఇగో సైజ్ చూడండి, ఇగో చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ కట్ చేద్దాం. మిగతా లేతగా ఉన్నాయండి. ఇగో ఇక్కడ చూడండి ఎంత పెద్దగా ఉంది. సూపర్ హార్వెస్ట్ అండి. ఇట్లా కూరగాయలు వస్తున్నాయి అనుకోండి, మనకు ఇంకా ఆ తోట పెంచడానికి ఇంట్రెస్ట్ ఎక్కువ వస్తుందండి. చూడండి ఎంత బాగా వచ్చినాయి. ఈ లైన్లో చూద్దాం. ఇక్కడ పొడుగు వంకాయలు ఉన్నాయండి, కట్ చేసి.
ఇవి చిన్నగా ఉన్నాయి, పిందెల్లాగా ఉన్నాయండి. ఇక్కడ బెండ మొక్కలు అయితే మంచిగా వచ్చినాయి, చూడాలి. కాయలు కూడా స్టార్ట్ అయినాయండి. పొడుగు వంకాయ. ఇక్కడ స్ట్రాబెర్రీ చూద్దామండి. ఓ సూపర్ ఉంది ఇక చూడండి. ఇది సైజ్ చూడండి అసలు ఎంత పెద్దగా వచ్చినాయి. ఇది ఇది ఇంకా కాలేదు. అరే నేను చూడలే అండి. ఇదిగో మరీ ఎక్కువ పండిందండి, మెత్తగా అయిపోయింది. ఇది నేను అసలు చూసుకోలే, ఎంత బాగా పండిందో. ఒక్క రెండు రోజులు చూడకుంటే చాలండి, ఇవి స్ట్రాబెర్రీ మరీ మెత్తగా అయిపోతాయి. అంత పెద్ద పండు వేస్ట్ అయిపోయిందండి. చూద్దాం, అందులోనే వేసాను, మొక్కలు ఏమన్నా వస్తాయేమో చూద్దాం. ఒక్కొక్క మొక్క వెతుకుతూ వస్తున్నా అండి. ఇలాంటి పొడుగు వంకాయ అండి, ఇక్కడ ఎగ్ షేప్ లో ఉంటది. ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయి. ఇది అందుకే కొన్ని మొక్కలు ఎక్కువ ఉన్నాయంటే ఏ చెట్టుకైనా రెండు రెండు వచ్చినా చాలండి, మనకు ఒక హాఫ్ కేజీ కూరగాయలు ఈజీగా వచ్చేస్తాయి. ఇది ఇలా కొమ్మలు కదిలిచ్చామనుకోండి మనకు చేతికి దొరికిపోతాయండి. నేను అసలు ఈరోజు హార్వెస్ట్ చేస్తా అనుకోలేదు. మార్నింగ్ నిలబట్టడానికి వచ్చినప్పుడు బీరకాయలు రెండు బీరకాయలు పెద్దవి తెంపినా అండి. ఇగో ఇక్కడ ఉండేవి. ఇప్పుడు మళ్ళీ పిందెలకు ఇలా బ్యాగ్స్ అయితే కడుతున్నా. బ్యాగ్స్ తోటి మనం ఫుల్ సక్సెస్ అయినాం. ఇక్కడ పుదీనా చూడండి ఎంత ఉందో, పుదీనా చూడండి ఎంత ఉందో. కట్ చేసుకుందాం మనం. పుదీనా కూడా సూపర్గా వచ్చింది చూడండి పుదీనా. ఇదిగో ఆకులు చూడండి, సైజ్ చూస్తేనే అర్థమవుతుంది ఎంత హెల్దీగా వచ్చింది అనేది. ఇవి కట్ చేస్తుంటేనే మళ్ళీ చక్కగా వస్తుందండి. ఇది ఎంత వచ్చింది చూసారా? ఇప్పుడు కొత్తిమీర కూడా కట్ చేసుకుందామండి. చూడండి, ఇది కట్ చేస్తూ ఉంటే వస్తూనే ఉంది కొత్తిమీర. ఇది ఫిఫ్త్ టైం అనుకుంటా అండి నేను కట్ చేయడం. ఒక ఇంచు వదిలేసి కట్ చేసుకోవాలి. మనం ఇట్లాంటి సీడ్ వేసుకున్నాం అనుకోండి, ఊరికే నాటుకోవాల్సిన బాధ ఉండదు. అంటే కుండీలు ఎక్కువ కావాలి, నాటు పెట్టాలి, సరిపోవట్లేదు కొత్తిమీర అనేది ఉండదు. ఒక రెండు మూడు ఇట్లలో వేసుకున్నామంటే పుష్కలంగా సరిపోతుందండి. ఇందులో కూడా పుదీనా ఉంది, ఇంకొక రెండు కుండీలలో కొత్తిమీర ఉందండి, అది కూడా కట్ చేసుకుందాం. ఈ కుండీలలో కూడా కొంచెం కొత్తిమీర ఉందండి, ఇది కూడా హార్వెస్ట్ చేస్తున్నా. అంతకుముందు ఒక దాంట్లో అయిపోయినాక ఒక దాంట్లో హార్వెస్ట్ చేసేది, కానీ ఇప్పుడు ఎక్కువ ముదిరిపోతుందని కట్ చేస్తున్నా అండి. చిన్న కుండీలు అండి ఇవి. చూడండి ఒక్కొక్క కుండీలు ఎంత వచ్చిందో. ఇదైతే సీడ్సే రెడీ అవుతుందండి. మొక్కకున్న ఆకు కట్ చేసుకుందాం. ఇందులో బ్లాక్ మిర్చి ఉంది, పూత స్టార్ట్ అయిందండి. ఇదిగో చూడండి, ఫ్లవర్ వైలెట్ కలర్ లో ఎట్లా వచ్చింది. ఇందులో కలుపు ఎక్కువ ఉంది, కలుపు తీసేయాలి అసలు. ఇదంతా తీసేసి నీట్గా చేయాలి. తోటకూర చూసారా ఎట్లా వచ్చిందో, సూపర్గా వచ్చిందండి. ఎంత హెల్దీగా ఉంది చూడండి, లేతగా ఉంది, హెల్దీగా ఉందండి. ఇక తోటకూర హార్వెస్ట్ ఉంది ఇప్పుడు. ఇక్కడ చూడండి, ఇగో కొత్త మొక్కలు నాటాను. టమాటా, మిర్చి అయితే అక్కడక్కడ నారు పోసాను, అది కూడా తీసి నాటు పెడతాను. ఎందుకంటే నెక్స్ట్ సీజన్ కోసం. మనం ఇప్పుడు నాటుకుంటే మే జూన్లో కూరగాయలు వస్తాయండి. ఇప్పుడు మనకు చాలా రేట్ ఉంటుంది మనకు జూన్ మే జూన్లో టమాటాలు. కాబట్టి నేను ఈ మొక్కలు నాటాను. ఈసారి కంపల్సరీ షేడ్ నెట్ వేద్దామని చూస్తున్నా అండి. షేడ్ నెట్ వేసామనుకోండి తప్పకుండా మనకు vegetables వస్తాయి, టమాటాలు వస్తాయి, ఆకుకూరలు అయితే డెఫినెట్గా వస్తాయండి. ఇలా ఒక నాలుగు మొక్కలు ఉన్నాయి చాలండి, పుష్కలంగా తోటకూర వస్తుంది. ఇట్లా పెద్ద మొక్కలు ఒక నాలుగైదు ఉంచేసుకోండి సరిపోతుంది. చూడండి ఎంత ఆకు వచ్చింది. ఇది కూడా తోటకూరనే అండి. ఇదిగో ఇక్కడ మిర్చి వచ్చేసింది, పూత కూడా స్టార్ట్ అవుతుంది. ఈసారి అయితే గంపల నిండుగా హార్వెస్ట్, పండ్లు కూరగాయలు అన్ని హార్వెస్ట్ చేసుకుంటున్నాం, ఆకుకూరలు అన్నీ అండి. ఇక్కడ చూడండి మునగంటి కూర కూడా ఉంది, ఎంత లేతగా ఉంది చూడండి. ఇవన్నీ ఏం చేయాలి, అందుకే నేను ఇది కట్ చేయట్లే, మళ్ళీ ఒక రోజు కట్ చేసుకుందాం, ఓకేనా. తోటకూర చాలా ఉందండి ఈరోజు అయితే. ఇక్కడ బెండకాయ ఉంది, కొత్త మొక్కలు బెండకాయలు స్టార్ట్ అయినాయి, పూత. కాయలు చూడండి ఎంత హెల్తీగా ఉన్నాయి. ఇలాంటిది ఒక కాయ మనము విత్తనానికి వదిలేసామనుకోండి చక్కగా మళ్ళీ నాటుకోవచ్చు వీటిని. చూసారు కదండి, పండ్లు తర్వాత ఆకుకూరలు కూరగాయలు అన్నీ ఈరోజు హార్వెస్ట్ చేసుకున్నాం. ఈరోజు సూపర్ హార్వెస్ట్ అండి. నిజంగా నాకైతే చాలా సంతోషంగా ఉంది. మొక్కలన్నీ చాలా చాలా హెల్తీగా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. మన కేర్ని బట్టే ఉంటది, వాటరింగ్ ఇచ్చే ఎరువులు వీటిని బట్టే ఉంటది. పెద్ద హడావిడి లేకుండా చాలా సింపుల్ గా మొక్కలు పెంచుకోవచ్చండి. కాకపోతే రోజు వాటిని చూస్తూ ఉండాలి జాగ్రత్తగా, అంతే. ఓకే అండి, ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. హ్యాపీ గార్డెనింగ్ అండి.